హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనము అమ్మవారికి ఎంతో ఇష్టమైన స్వీట్ పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ శ్రావణ మాసంలో తప్పకుండా ఈ ప్రసాదాన్ని తయారు చేసుకొని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఇది కుక్కర్లో ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని అందులో ఒక కప్పు బియ్యంని, ఒక అరకప్పు పెసరపప్పుని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని ఇవి నీట్గా ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఇవి బాగా కడిగిన తర్వాత ఇందులో ఒక 2 కప్పుల పాలు, ఒక 2 కప్పుల నీళ్ళు వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఇందులో ఒక 2 స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ పై ఒక 3 లేదా 4 విజిల్లు వచ్చే వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు మరో గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లం వేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ను కూడా వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత బెల్లం కరిగిపోయే వరకు ఈ నీటిని మరిగించుకోవాలి. పాకం ఏమీ అవసరం లేదండి. బెల్లం కరిగిపోయే వరకు నీటిని మరిగిస్తే సరిపోతుంది. ఈ బెల్లం వాటర్ని ఒక పక్కన పెట్టుకోవాలి. కుక్కరు మూత తీసి రైస్ ఉడికిందో లేదో ఒకసారి చూసుకొని, రైస్ బాగా ఉడికిపోయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ముందుగా మనము రెడీ చేసుకున్న బెల్లం వాటర్ని వేసుకోవాలి. వడకట్టుకొని వేసుకోండి, నలకలు ఏవైనా ఉంటే పోతాయి. ఈ వడకట్టుకొని వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉంటే ఇది చిక్కబడుతుందండి. ఇది బాగా చిక్కబడిన తర్వాత కావాలంటే ఇందులో పాలు కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలానే కలుపుతూ ఉంటే చిక్కగా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని తీసి ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక పోపు గిన్నెని తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలను వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత ఇవి తీసి పక్కన పెట్టుకొని అదే బాండీలో కొద్దిగా నెయ్యిని వేసుకొని జీడిపప్పును వేసుకోవాలి. జీడిపప్పు వేసుకొని ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెండు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకొని మనము ముందుగా తయారు చేసుకున్న పొంగల్లో వీటిని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత కొబ్బరి ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. ఇవి వేసుకొని మొత్తం అన్నీ కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ బాగా కలుపుకున్న తర్వాత ఒక 4 యాలకులు దంచుకొని వేసుకోవాలి. తర్వాత చిటికెడు ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే పచ్చకర్పూరం చిన్న ముక్క వేసుకోవాలి. వేసుకొని మరోసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం స్వీట్ పొంగలు పరమాన్నం రెడీ అయిపోయింది. ఈ శ్రావణ మాసంలో మీరు తప్పకుండా దీన్ని ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.